Hi friends, welcome to my channel. ఇవాళ ఏ ప్రభుత్వం అయితే పెన్షన్దారులందరికీ ఒక భారీ షాకింగ్ న్యూస్ చెప్పింది. దాని గురించి తెలుసుకునే ముందు మీరు మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ షేర్ చేయండి. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మరలా మీరు ఎన్ని లైక్ సబ్స్క్రైబ్ చేస్తే అంత సపోర్ట్ నాకు ఉంటుంది. తద్వారా నాకు కూడా వీడియోలు చేయడానికి కొంచెం బూస్ట్గా ఉంటుంది. Thank you very much. ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. కూటమి ప్రభుత్వం త్వరలోనే రాష్ట్రంలోని పెన్షన్దారులకు బిగ్ షాక్ ఇవ్వనుంది. ఎన్నికల హామీలో భాగంగా నెలకు నాలుగు వేల పెన్షన్ అందించింది. కానీ అందులోనే జనాలందరికీ షాక్ తగిలేలా ఉంది. ఇటీవల రాష్ట్రంలో అమలవుతున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ పథకంపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే లక్షలాది మంది పెన్షన్లను తొలగిస్తామన్నారు. గత ప్రభుత్వం హయాంలో చాలామంది అనర్హులు తప్పు అనర్హులు తప్పుడు డాక్యుమెంట్ సమర్పించి పెన్షన్లు పొందినట్లు కూటమి ప్రభుత్వం గుర్తించింది. దీంతో అనర్హులు గుర్తించి వారిని తొలగించామని తొలగిస్తామని వాళ్ళు చెప్తున్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పెన్షన్లు ఏరివేత కార్యక్రమం చేపడతామని మంత్రి అర్హులకే సంక్షేమ ఫలాలు అందేలా చేయడమే తమ ధ్యేయమని, తమ కూటమి కూడా అలాగే చేస్తుందని అంటున్నారు. అర్హత లేకపోయినా సరే కొంతమంది రాజకీయ నాయకులు, అధికారుల అండతో తప్పుడు పత్రాలు సమర్పించి పెన్షన్ పొందినట్లు కూటమి ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అయితే అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. వారిలో దాదాపు మూడు లక్షల మంది వరకు అనర్హులు ఉండవచ్చని ప్రభుత్వం అభిప్రాయపడింది. కూటమి ప్రభుత్వం వృద్ధులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్న వారికి పదహైదు వేలు, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి పదివేలు చొప్పున పెన్షన్లు అందిస్తోంది. అయితే కూటమి తీసుకున్న ఈ నిర్ణయంతో దాదాపు రెండు నుంచి మూడు లక్షల వరకు పెన్షన్లు కోల్పోయే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇదేగాని జరిగితే చాలామంది ప్రజలు తమ అవకాశాన్ని కోల్పోయి నెల నెల వాళ్ళకి పెన్షన్ వచ్చే దాంతోనే బతుకుతున్నారు. అది వాళ్ళకి తీసినట్టు అవుతుంది. గత ప్రభుత్వం కూడా ఇలాగ చేసినందువల్ల వాళ్ళకి ఎదురు దెబ్బ తగిలే తగిలింది. ఈ ప్రభుత్వం ఇలాగ చేస్తే వారికి కూడా ప్రజల నుంచి విమర్శలు రావడం ఉంటుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ప్రతి వ్యక్తికి పెన్షనే నెల నెల జీవనాధారం ఉంటుంది. అలా పెన్షన్ తీసేసినందువల్ల ఆ కుటుంబం తన జీవనాధారాన్ని కోల్పోతుంది. ప్రభుత్వం దీన్ని ఆలోచించి ముందుకు అడుగు వేయాలని ప్రజలు ఆశిస్తున్నారు.